నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేసిందని ప్రతిపక్ష బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో రైతు ధర్నాలు చేస్తున్నారు. రైతు ధర్నాలో B R S party working president K T R, మాజీ మంత్రి హరీష్ రావు పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేని చోట ఎమ్మెల్సీలు ఆయా నియోజకవర్గాల్లో జరిగే రైతు ధర్నాలో పాల్గొన్నారు. రైతు రుణమాఫీని సంపూర్ణంగా చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను దగా చేసిందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. రైతు రుణమాఫీపై రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రోడ్డెక్కారని తెలిపారు. ప్రభుత్వం రైతులపై అక్రమ కేసులు పెట్టి అణచివేసే ప్రయత్నం చేస్తుందని కేటీఆర్ అన్నారు. తలమడుగు, బజార్హత్నూర్ మండలాల్లో రైతులపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారని తెలిపారు. డిప్యూటీ సీఎం చెప్పిన లెక్కల ప్రకారం రుణమాఫీ ఒట్టిదే అని అన్నారు. రాష్ట్రంలో రైతు రుణమాఫీ నలభై శాతం పూర్తి కాలేదని తెలిపారు. సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం కొస్గి మండలంలోని ఇరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది రైతుల ఖాతాలు ఉంటే ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి మాత్రమే రుణాలు మాఫీ అయ్యాయని కేటీఆర్ తెలిపారు.
డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తూనే ఉన్నా. వచ్చి రాగానే మొదటి సంతకం, మొట్టమొదటి సంతకం సోనియా గాంధీ జన్మదినం నాడు ఒక్కటే సంతకం పెడతా, పెట్టి రెండు లక్షల రుణం ఎత్తేస్తా. ఇప్పటిదాకా లోన్ తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంటుగా బ్యాంకు గురుకుని ఉరికి ఉరికి రెండు లక్షలు తెచ్చుకొని తమ్మి నేను కడతా, సోనియమ్మ మీద ఒట్టు అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు. రెండు లక్షల రుణం అన్నాడు, సోనియమ్మ మీద ఒట్టు అన్నాడు. తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు సావు కబురు చల్లగా చెప్పిండు, ఏ ఇది ఆయేటట్టు లేదు, నేను సెక్రటేరియట్కి వచ్చినా ఈడ లంకె బిందెలు ఉంటాయనుకున్నా, లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలే ఉన్నాయి అని మాట్లాడిండు. నాకు తెలియక అడుగుతా, మీరు చేవెళ్ళలు బాగా హుషారు ముందే, మీరు చెప్పాలి నాకు, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడే? ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని, తటపారలు కప్పుకొని, నెత్తి మీద నెత్తి మీద తువాలు చుట్టుకొని ఎవడు తెలియని దొంగరాత్రి ఎవడు తిరుగుతాడు లంక బిందెల కోసం? మరి ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడా సెక్రటేరియట్ పోయి ఈడ లంక బిందెలు ఉంటాయనుకొని వచ్చినా లేనే లేవు, అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి, యాడికెళ్ళి చేయాలి?
మాజీ మంత్రి హరీష్ రావు ఆలేరు నియోజకవర్గంలో జరిగిన ధర్నాలో పాల్గొన్నారు. అంతకుముందు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుని ఆగస్టు పదిహేనులోగా రైతులందరికీ సంపూర్ణంగా రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పారని హరీష్ రావు ఆరోపించారు. దేవుళ్ల మీద ఒట్టు పెట్టి రేవంత్ రెడ్డి మాట తప్పినందుకు పాప పరిహారం కోసం తెలంగాణ ప్రజల కోసం యాదాద్రి ఆలయంలో పూజలు చేశామని హరీష్ రావు తెలియజేశారు.
ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు, రైతేడ్చిన రాజ్యం బాగుపడదని చెప్పి చరిత్ర మనకు చెప్పింది. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ధర్నా చేస్తే, తమ హక్కులను అడిగితే, రుణమాఫీ కాలేదని ప్రశ్నిస్తే ఇలా అక్రమ కేసులు పెట్టి రైతుల్ని వేధిస్తా ఉన్నారు. చివరికి జర్నలిస్టుల మీద కూడా దాడులు చేయడం అనేది చాలా తీవ్రమైనటువంటి విషయం. మాది ప్రజారాజ్యం అని గప్పాలు కొట్టినావు కదా రేవంత్ రెడ్డి, నీ ప్రజారాజ్యం అంటే, నీ ఇందిరమ్మ రాజ్యం అంటే అణిచివేయడమేనా? ఇందిరమ్మ రాజ్యంలో నిరసన చేసే హక్కు ఉండదా? ప్రజా పాలనలో రైతులు తమ బాధల్ని చెప్పుకొని తమ నిరసన చెప్పే హక్కు రైతులకు ఉండదా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ దుర్మార్గపు చర్యలను బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఆంక్షలు పెట్టినా చివరి రైతుకు రుణమాఫీ జరిగేదాకా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా నీ వెంట పడుతూనే ఉంటుంది, రైతుల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రుణమాఫీ చేసేదాకా తమ పోరాటం ఆగదన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈరోజు చేపట్టిన నిరసన తొలి అడుగు మాత్రమే అన్నారు. ఇకపై గ్రామ స్థాయిలో పోరాటం చేస్తామని తెలిపారు. వంద శాతం రుణమాఫీ చేసేదాకా తమ పోరాటం సాగుతుందన్నారు కేటీఆర్. అనంతరం ఆరు గ్యారంటీలపైన ఆందోళన బాట పడతామన్నారు. కాంగ్రెస్ ఎన్నికల ముందు ఎక్కడికక్కడ డిక్లరేషన్లు చేసిందో అక్కడే దీక్షలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు కేటీఆర్. రుణమాఫీపై పోరాటం అనంతరం మిగతా కార్యక్రమాలపై క్యాలెండర్ ప్రకటిస్తామని వెల్లడించారు. స్థాయికి మించి హామీలు ఇచ్చి రేవంత్ ఆగమాగం అవుతున్నారని, కాంగ్రెస్ పరిస్థితి ముందు నొయ్యి వెనక్కి గొయ్యి అన్నట్లు ఉందని ఎద్దేవా చేశారు. పెద్దపల్లి జిల్లా మంథని ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు పద్నాలుగు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణతో కలిసి శంకుస్థాపన చేశారు. మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ప్రణాళికలను రూపొందించాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేస్తుందని శ్రీధర్ బాబు అన్నారు.
నాలుగు మండలాల స్వయం సహాయక ఇందిరమ్మ రాజ్యం.
ఈ మహిళా సోదరి వాళ్ళు వారిని ఇంకా పెద్ద ఎత్తున ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన పైన ఉందని గత పది సంవత్సరాల కాల హయాంలో ఆనాటి ప్రభుత్వం వీరి పరంగా ఎక్కడ కూడా ప్రత్యేకంగా ఏ ఆలోచన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరందరూ కూడా చూసిండ్రు, మిమ్మల్ని అందరినీ కూడా సశక్తి మహిళా గ్రూపులను ఏర్పాటు చేసింది. ఆ గ్రూపులకు ఆ రోజు పదివేల నుంచి యాభై వేల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షల వరకు కూడా అప్పులిచ్చి దాంతో పాటు పావులా వడ్డీ పేరిట ఈ రోజు వడ్డీ రుణాలను కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మొదలుపెట్టింది. వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చి వాళ్ళను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే పది సంవత్సరాల కాల హయాంలో అదే నడుచుకుంటూ పోయినారు తప్ప కొత్తదనం తీసుకురాలేదు.
ఆ గ్రామంలో వందకు పైగా ప్రభుత్వ ఉద్యోగులే. సర్కారీ కొలువులకు చిరునామాగా అంజనాపురం. ఆ గ్రామంలో వందకు పైగా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. సర్కారీ కొలువులకు చిరునామాగా ఆ గ్రామం ఉంది. ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ గ్రామంపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం అంజనాపురం గ్రామం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. ఈ గ్రామంలో ప్రతి ఇంటి నుంచి ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు. అంజనాపురం గ్రామంలో కూలీలు, రైతులు ఉన్నారు. అయితే వారు వ్యవసాయ పనులు చేసుకుంటూనే పిల్లల్ని మాత్రం ఉన్నత చదువులు చదివించారు. ఈ గ్రామంలో ఎస్టీ కుటుంబాలు నాలుగు వందల యాభై ఉన్నాయి. ఆయా కుటుంబాల్లో నూట ముప్పై మంది సర్కారు కొలువులు చేస్తున్నారు.
ఈ గ్రామంలో పెరిగి ఈ అంజనాపురం ప్రాథమిక పాఠశాలలో విద్యాభ్యాసం చేసి ఈరోజు నేను చదువుకున్న పాఠశాలలో హెడ్ మాస్టర్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మా గ్రామంలో నూట నలభై పైన ఉద్యోగస్తులు ఈ గ్రామంలో ఈ పాఠశాలలో చదువుకొని ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్లో మా ఊరు నుంచి ఉన్నారు. ఒక ఐఏఎస్, ఐపీఎస్ తప్ప దా ఆ రంగంలో కూడా కూడా శిక్షణ పొందుతూ ఉన్నారు. ఆ విధంగా మా అంజనాపురం గ్రామం ముందుకెళ్తా ఉన్నారు విద్యాభ్యాసంలో. అలాగే స్టేట్లో కూడా అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్లో కానీ మా ఊరు నుంచి కనీసం ఇరవై కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళు డెవలప్ అయి గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్నారు.
ఈ గ్రామంపై అందరికీ చిన్నచూపు ఉండేది. కానీ తాము చదువుకోకపోయినా పిల్లల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలని పెద్దలంతా కష్టపడ్డారు. పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేశారు.
ఇదే పాఠశాలలో చదువుకున్నాను. ఒకటి నుంచి ఏడు క్లాసుల వరకు ఇక్కడే చదువుకున్నాను. అలా చదువుకున్న తర్వాత నేను డిఎస్సి రాస్తే నేను టీచర్ అయ్యాను. ఈ పాఠశాలకు మళ్ళీ నేను రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. చదువుకున్న గ్రామంలో పనిచేయడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఇక్కడ మంచి అవకాశం దొరుకుతుంది. ఇక్కడ పిల్లలకి చదువు నేర్పడం అనేది నాకెంతో ఇష్టం కాబట్టి ఈ పాఠశాలకు మళ్ళీ నేను ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. అదే రకంగా ఈ పాఠశాలలో ఉన్న వనరులు అన్నీ కూడా సకల సౌకర్యాలతోటి ఉన్నది కాబట్టి ఇంత నందనవనంగా ఉన్న మా పాఠశాలలో నేను పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
అంజనాపురం అంటేనే సరస్వతీ పుత్రుల నిలయంగా చెప్తుంటారు ఇక్కడి ప్రజలు. వీరిలో ఎక్కువ మంది ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివి ఉద్యోగాలు సాధించారు. వీరిలో ఎక్కువ మంది టీచర్లే ఉన్నారు.
అచ్యుతాపురం సెస్ ఘటనపై ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. నివేదిక వచ్చాక ఎవరినీ వదిలిపెట్టమని శిక్షిస్తామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. కంపెనీపై క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యాయి. రేపు ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలుడు ఘటనా స్థలాన్ని వైఎస్ జగన్ పరామర్శించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
అత్యంత బాధాకరం, విషాదకరం ఘటన విశాఖ అచ్యుతాపురంలో జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఫార్మా కంపెనీలో జరిగిన ఈ ప్రమాదంలో దాదాపుగా పదిహేడు మంది మృత్యువాత పడగా ముప్పై మూడు మంది క్షతగాత్రులయ్యి ఇంకా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి విషమంగానే హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించి ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి వాళ్ళందరినీ కూడా పరామర్శించారు. అలాగే బాధిత కుటుంబాలకి ప్రకటించిన ఎక్స్గ్రేషియా చెక్కులను కూడా అందించారు. అలాగే ఆ ఏదైతే ప్రమాదాల నివారణ కోసం ముఖ్యంగా ఒక కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేస్తున్నామని ఆయన ప్రకటించారు. ఇట్లాగా ప్రమాదాలు జరిగినప్పుడు కమిటీలు వేయడమే కాదు, తక్షణ చర్యలు మా ప్రభుత్వంలో ఉంటాయనేది కూడా చెప్పారు. అలాగే రెడ్ కేటగిరీ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్స్ చేయాలి. అలాగే నిబంధనల ప్రకారం వాళ్ళకున్న అన్ని నిబంధనల్ని కూడా పాటించాలి. ఎవరు ఆ ఉల్లంఘనలకి పాల్పడినా కూడా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి అంటూ ఆయన ఒక హెచ్చరిక చేస్తూనే మరొక మాట కూడా చెప్పారు. ఎందుకనంటే ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉన్నారో అలాగే ఎంటర్ప్రైనర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ వాళ్ళని ఆ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉండకూడదు. Is of doing business అన్నది ఉండాలి కాబట్టి, అంటే ఆ రాష్ట్ర ప్రగతి ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా పారిశ్రామిక అభివృద్ధి కావాలి కాబట్టి అక్కడ మనం వాళ్ళకి కూడా నిబంధనల్ని చెప్తూనే ఆ ఇన్వెస్టర్స్ కి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఫార్మా కంపెనీస్ తో పాటు ఇతర పారిశ్రామిక ప్రాంతాల్లో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కూడా పటిష్టమైన చర్యలు ప్రభుత్వం తీసుకోబోతుంది. దానికి సంబంధించి ఆ చర్యలు ఉంటాయో అవన్నీ కూడా మేము అధికారులతో మాట్లాడి ఆ వాటిలన్నింటినీ కూడా మేము పర్యవేక్షించబోతున్నాము. ముఖ్యంగా ఇదైతే మొత్తం ఇక్కడ జరిగిన ప్రమాదాలన్నీ కూడా, అంటే విశాఖ కేంద్రంగా ఇప్పుడు దాకా ఐదేళ్లలో జరిగిన ప్రమాదాలన్నింటినీ కూడా ప్రామాణికంగా తీసుకొని ఎలాంటి టెక్నాలజీస్ వాటి నివారణ కోసం అవసరం అవుతుంది, అలాంటి టెక్నాలజీస్ పెట్టుకోవడానికి వీళ్ళకున్న ఆ అనుకూలతలు ఏంటి అన్న దాని మీద కూడా ఆయన ఒక నివేదికని తెప్పించుకొని దాని మీద ఒక పరిశీలన చేసి ఒక సమగ్రమైన రిపోర్ట్ను తయారు చేసి ఒక నిబంధనలు అనేవి తయారు చేసే పరిస్థితిలో ప్రభుత్వం ఆలోచిస్తుందని కూడా ఆయన క్లియర్ గా చెప్పారు. మరోవైపు రేపు ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడికి రానున్నారు. ఆయన కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల్ని విజిట్ చేయడంతో పాటు ఘటనా స్థలాన్ని, అలాగే బాధిత ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పరామర్శిస్తారు. మరి హాస్పిటల్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా పరామర్శిస్తారు. మొత్తానికి చూసుకుంటే గనక ఈ ఘటన రాజకీయంగా పక్కన పెడితే గనక విశాఖ ప్రజల గుండెల మీద కుంపటగా ఫార్మా కంపెనీలు మారుతున్నాయి అన్నది ఇక్కడ ఉన్న స్థానికులు, కార్మిక సంఘాల నేతలు కూడా ప్రధానంగా ఆరోపిస్తున్న నేపథ్యంలో ప్రమాదాల నివారణకు మాత్రం ఖచ్చితంగా తగిన చర్యలు అయితే తీసుకోవాలి. సేఫ్టీ ఆడిట్స్ చేయాలి, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేయాలి, టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఖచ్చితమైన నిబంధనలు పాటించినప్పుడు మాత్రమే ఈ ప్రమాదాల నివారణ అనేది జరుగుతుంది అనేది కూడా ఇక్కడున్న కార్మిక నేతలు కానీ, స్థానికులు కానీ, అలాగే ఇతరితర సంబంధిత ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రమాదం మీద ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. దానికి సంబంధించి ఈ ప్రమాదంకి సంబంధించిన ఆ ఏవైతే వివరాలు ఉంటాయో వాటిలన్నింటినీ కూడా కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత ఈ కంపెనీ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది అన్నది మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఈ కంపెనీ మీద ఒక క్రిమినల్ కేసును కూడా పలు సెక్షన్స్ తో నమోదు చేయడం జరిగింది. అంటే కంపెనీ యాక్ట్స్ ప్రకారం ఎలాంటి నిబంధనలు ఉంటాయన్న దాని మీద, ఏ ఏ సెక్షన్లు వర్తిస్తాయన్న దాని మీద ఒక కేసును కూడా నమోదు చేయడం జరిగింది. మరి తదుపరి చర్యలు ఎలా ఉంటాయనేది మాత్రం చూడాలి. ఎందుకంటే నివేదికలు స్పష్టంగా వస్తే తప్పితే చర్యలకు ఉపక్రమించే పరిస్థితి ఉండదు కాబట్టి ఆ నివేదికలు వచ్చిన తర్వాత తదుపరి ఎలాంటి చర్యలు తీసుకుంటారన్న దాని మీద పూర్తిగా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ప్రస్తుతానికి ఇక్కడైతే మాత్రం ఆ మరి మృతుల సంఖ్య పెరిగే అవకాశం అయితే మాత్రం ఉంది అని కొంత అంటే కొంత విషమంగా ఆరోగ్య పరిస్థితి ఎవరికైతే ఉందో వాళ్ళ గురించి చెప్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్న వాళ్ళందరి ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగానే ఉందని వైద్యుల నుంచి కూడా మనకు వస్తున్న సమాచారం. మొత్తానికి చూసుకుంటే కనుక అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ఘటన చాలా విషాదకరమైన ఘటనగా, ఇదొక హెచ్చరికగా, ముఖ్యంగా ఏదైతే పారిశ్రామిక వాడల్లో ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి ప్రమాదాల నివారణ కోసం ఒక హెచ్చరికగా ఈ ప్రమాద సంఘటనని తీసుకోవాల్సి ఉంది అన్నది మాత్రం ప్రస్తుతం ఇక్కడ నుంచి మనకి వినిపిస్తున్న డిమాండ్. మరి తదుపరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నది మాత్రం చూడాల్సిన అంశం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.
ఎన్టీఆర్ జిల్లాలో ఐదుగురు పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఒక దొంగతనం కేసులో ఆరు లక్షల రూపాయల లంచం తీసుకున్నారన్న ఆరోపణతో సస్పెన్షన్ వేటు వేశారు విజయవాడ సిపి. మధిర నుంచి ఛత్తీస్గఢ్కు వెళ్లి మిర్చి విక్రయించిన లారీ డ్రైవర్ దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలను క్లీనర్ చోరీ చేశాడు. తప్పించుకునే క్రమంలో పోలీసులకు చిక్కాడు. కానిస్టేబుల్స్కు ఆరు లక్షల లంచం ఇచ్చి తప్పించుకున్నాడు. రికవరీలో పద్దెనిమిదిన్నర లక్షలు మాత్రమే లభ్యం కావడంతో విచారణ జరపగా కానిస్టేబుల్స్కు ఇచ్చినట్లు తెలిసింది. దాంతో ఐదుగురు కానిస్టేబుళ్లను సిపి సస్పెండ్ చేశారు.
వాష్రూమ్ కనేసి ఎక్కడో దిగడంతో డ్రైవర్ దాచుకున్న డబ్బులు దాచిన డబ్బుల్ని ఈ క్లీనర్ ఈ పర్సన్ కోటేశ్వరరావు అక్కడి నుంచి దొంగలించి అత్యాశకి వెళ్ళి డబ్బులు దొంగతనం చేయడం జరిగింది. So we have successfully traced the person and recovered almost entire. Any crimes ఇలాంటి వాటిలో అన్నెసెసరీ పీపుల్ ఇన్వాల్వ్ అవ్వరని అండ్ ఎలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా severe action we are going to take and we are going to send him.
విజయవాడలోని పలువురు వైసీపీ కార్పొరేటర్లు ఆ పార్టీని వీడి టీడీపీలో చేరారు. పశ్చిమ నియోజకవర్గ కార్పొరేటర్లు మైలవరం లావణ్య, హర్దత్, మైలవరం రత్నకుమారి సహా పలువురు కార్యకర్తలు టీడీపీలో చేరారు. వారికి ఎంపీ చిన్ని కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. విజయవాడ వైసీపీ నామరూపాలు లేకుండా పోతుందని ఈ సందర్భంగా ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. విజయవాడ టీడీపీ కంచుకోటగా నిలిచిపోతుందని ఎంపీ ధీమా వ్యక్తం చేశారు.
చాలామంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మంచి ఆలోచనలతో నగరాభివృద్ధి కోరుకునే విధంగా స్వచ్ఛందంగా ముగ్గురు కార్పొరేటర్లు ఇవాళ జాయిన్ అవుతాం జరిగింది. తప్పకుండా ఇవాళ నగర అభివృద్ధి కోరుకునే వాళ్ళు, నగర తెలుగుదేశం పార్టీలో చేరటం, ప్రజల సంక్షేమం కోరుకునే వాళ్ళని తప్పకుండా మంచి వాళ్ళని తీసుకుంటానికి ఉన్నాం. వచ్చిన అందరినీ తీసుకుంటానికి కూడా సిద్ధంగా లేము. ఎవరైతే వాళ్ళ ప్రజల దగ్గర ఇబ్బంది లేకుండా ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
hmtv కథనాలకు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు స్పందించారు. అతిసార వ్యాధితో చనిపోయిన తొమ్మిది కుటుంబాలకు ఇరవై వేల చొప్పున ఆర్థిక సహాయం అందించారు. వారి కుటుంబాలను పరామర్శించి ధైర్యం తెలిపారు. మడకశిర నియోజకవర్గంలోని కొంకళ్ళు, తిమ్మలాపురం, ఎం రాయవరం ఈ మూడు గ్రామాల్లో అతిసార వ్యాధి సోకి తొమ్మిది మంది మరణించారు. వారి అంత్యక్రియలకు ఎమ్మెల్యే ఆర్థిక సహాయం అందించారు. ప్రభుత్వం నుంచి అందించే రాయితీ వీలైనంత త్వరగా అందేలా చూస్తానంటూ భరోసానిచ్చారు ఎమ్మెల్యే. అతిసారం సోకిన మూడు గ్రామాల్లో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాలని అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. యూట్యూబ్లో వ్యూస్ కోసం, సోషల్ మీడియాలో పాపులారిటీ కోసం కొందరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంటారు. నిత్యం రద్దీగా ఉండే ప్రదేశాల్లో వీళ్ళు చేస్తున్న పనులు శృతిమించుతున్నాయి. తాజాగా Kukatpally housing board colony road number ఒకటిలో కొందరు యువకులు రోడ్లపై డబ్బులు చల్లుతూ వీడియోలు తీశారు. హైదరాబాద్ పరిధిలోని కూకట్పల్లిలో కొందరు యువకులు రోడ్లపై పైసలు చల్లుతూ సునకానందం పొందారు. ఎప్పుడు రద్దీగా ఉండే కేపీహెచ్పీ రోడ్డు నెంబర్ వన్లో నడి రోడ్డుపై నిలబడి డబ్బులు ఆకాశంలో విసురుతూ రీల్స్ చేశారు. వీటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. పైసల కోసం రోడ్ల మీద జనాలు ఎగబడడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే రీల్స్ కోసం ఇలాంటి వికృత చేష్టలు చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు కోరుతున్నారు. కోల్కతా వైద్యురాల అత్యాచార ఘటనను నిరసిస్తూ పశ్చిమ బెంగాల్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు చేపట్టిన నిరసన కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీస్తుంది. కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో సువేందు అధికారి నేతృత్వంలో బీజేపీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. మమతా బెనర్జీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే బీజేపీ చేస్తున్న ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేయడంతో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ర్యాలీకి నేతృత్వం వహించిన సువేందు అధికారిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో బీజేపీ కార్యకర్తలు సంయమనం కోల్పోయారు. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను తోసేశారు. బారికేడ్లు ధ్వంసం చేసి ఆందోళన చేపట్టారు. భారీ ఎత్తున బీజేపీ శ్రేణులు ఈ ఆందోళనలో పాల్గొనడంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితి చోటు చేసుకుంది.
ప్రథమ గణాలకే పూజ్యుడు, విఘ్నాలను తొలగించే దేవుడు, గజముఖ వదనుడు గణేశుడు. భాద్రపద శుద్ధ చవితి వస్తుందంటే ఒకవైపు మండపాలు జోరు, మరోవైపు మైక్ సెట్ల హోరు. నవరాత్రులంతా జై గణేశ అన్న నినాదం మారుమోగుతుంది. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతుల వాడకంపై అవగాహన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ గణేష్ ఉత్సవ కమిటీ తీర్మానాలు చేస్తుంది. అయితే ఆశించిన స్థాయిలో మట్టి విగ్రహాల అమ్మకాలు సాగడం లేదన్న బాధలో మట్టి విగ్రహాల తయారీదారులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కసీమ ముఖద్వారంలో సందడి చేస్తున్న మట్టి విగ్రహాలపై hmtv గ్రౌండ్ రిపోర్ట్.
తేడా లేకుండా, ముసలి ముతక అన్న భేదం లేకుండా, కులమతాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునే అతి పెద్ద పండుగ వినాయక చవితి. గణేష్ చతుర్థి వచ్చిందంటే చాలు దేశవ్యాప్తంగా ఊరు వాడల సంబరం అంబరాన్ని అంటుతుంది. గతంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కి అధిక ప్రాధాన్యతనిచ్చే యువత ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఎకో ఫ్రెండ్లీ గణేష్ వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే ఇప్పుడు మట్టి గణనాథులు రాయలసీమ ముఖద్వారంలోనూ సందడి చేస్తున్నారు.
పండుగలలో ప్రథమ పండుగ, పూజలలో ప్రథమ పూజ వినాయక పూజ. విఘ్నాలకు అధిపతిగా ఉన్న గణనాథుడికి నవరాత్రి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం ఆనవాయితీగా వస్తోంది. బొజ్జగణపయ్యపై ఉన్న భక్తిని ప్రతి ఒక్కరూ మనసారా చాటుతారు. వినాయక చవితి వచ్చిందంటే చాలు కులమతాలకు అతీతంగా పండుగ జరుపుకుంటారు. అత్యంత ఉత్సాహవంతంగా వీధి వీధిన వాడవాడలా సంబరాలు అంబరాన్ని తాకుతాయి. తమ స్థాయి శక్తి కొలది చిన్న విగ్రహం నుంచి అతి భారీ విగ్రహాల వరకు ప్రతిష్ఠించి నిర్వాహకులు ప్రత్యేక పూజలు నిర్వ ఎంపిక చేసుకోవడం దగ్గర నుంచి మండపాలను అత్యంత సుందరంగా అలంకరించుకోవడంతో పాటు నవరాత్రులు సాంస్కృతిక కార్యక్రమాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వాడకంతో పర్యావరణానికి హాని కలుగుతుండటంతో పాటు విపరీతమైన జల కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో మట్టి విగ్రహాలపై అవగాహన కల్పిస్తున్నారు.
మనము ఇప్పుడు మార్పు అనేది జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం. సో ఈ సంవత్సరం కూడా మనం మార్ మారాలి. మేము కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలిసి కలిసినప్పుడు కూడా ఇది ఎక్కువగా దైవ కార్యం కంటే కూడా ఎంటర్టైన్మెంట్గా ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా మన గ్రామీణ కళలు వాటిని ఎక్కువ మన విగ్రహాల దగ్గర వాటి దగ్గర ప్రద ప్రదర్శింపజేయాలి. ఉదాహరణకు కోలాటము, భజన బృందము, తర్వాత టీటీడీ వారి ఆధ్వర్యంలో కవులు, వక్తలు వీళ్ళందరూ కూడా వస్తారు. అటువంటి కార్యక్రమాలు కూడా పెట్టాలి.
కలకత్తా నుంచి వచ్చిన ప్రత్యేకమైన కళాకారులు వినాయక విగ్రహాల తయారీలో తమ ప్రతిభను చాటుతున్నారు.
కర్ర ముక్కలు, వరిగడ్డి, మట్టితో ముందుగా వినాయక విగ్రహాలను తయారు చేసి అనంతరం తాము గంగానది నుంచి తెచ్చిన ప్రత్యేకమైన బంకమట్టితో వాటికి ఫినిషింగ్ ఇస్తున్నారు. సహజత్వం ఉత్తిపడేలా ఉన్నటువంటి ఈ విగ్రహాలను చూసి మండప నిర్వాహకులు మనసు పారేసుకుంటున్నారు.
కోల్కతా నుంచి వచ్చిన నిపుణులైన కళాకారుల చేతుల్లో మట్టి గణపతులు స్థానికంగానే రూపుదిద్దుకుంటున్నాయి. ప్రత్యేకమైన అనుభవం ఉన్న కళాకారులు ఆకర్షణీయంగా విగ్రహాలను తయారు చేస్తూ అందరి మన్ననలను పొందుతున్నారు. ముందుగా వెదురు కర్రలతో ఫ్రేమ్ తయారు చేసి వరిగడ్డితో ఓ రూపం చేసి ఆ గడ్డికి మట్టి పూత పోసి ప్రకృతి పరంగా లభించే రంగులను వాడి అత్యంత అందంగా ఆకర్షణీయంగా మట్టి విగ్రహాలను తయారు చేస్తున్నారు. మండప నిర్వాహకులు కోరిన విధంగా కావాల్సిన ఎత్తులో మట్టి విగ్రహాలను తయారు చేసి ఇవ్వటం వీరి ప్రత్యేకత.
అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గణపతి మహోత్సవ కార్యక్రమాన్ని అందరూ మట్టితోనే చేసి తమ తమ ఇళ్లల్లో సక్రమంగా పూజ చేసుకొని గణపతి యొక్క ఆశీస్సులు పొంది మన విద్యార్థులకు కూడా గణపతి ఆశీస్సులు ఉండాలంటే గణపతి యొక్క ఆశీస్సులు ఉంటేనే బాగా విద్యావంతులు అవుతారు.
మండపంలో ప్రతిష్ఠించి తాము పూజించే గణేశుని రూపం ఎలా రావాలన్నా, ఎంత సైజులో కావాలన్నా ఒక్క ఫోటో చూపిస్తే చాలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కి దీటుగా ఇట్టే సిద్ధమైపోతుంది. కలకత్తా కళాకారుల నుండి అద్భుతంగా రూపుదిద్దుకునే ఇంత పెద్ద భారీ విగ్రహాలైన సహజత్వం ఉట్టిపడతాయి. మరోవైపు పర్యావరణ హితుడుగా కూడా ఉంటాయి.
మనకు కావలసిన గణపతి ప్రతిమ కోసం ఫోటో చూపిస్తే చాలు, రూపం ఏదైనా ఎంత హైట్లో కావాలన్నా విగ్రహం తయారు చేసి ఇవ్వటం వీరి ప్రత్యేకత. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో పోలిస్తే మట్టి ప్రతిమలు పూర్తిగా భిన్నంగా ఉంటాయంటున్నారు స్థానికులు. పూర్తిగా చేతితో తయారు చేసేది కావడంతో విగ్రహం తయారీకి సమయం ఎక్కువగా తీసుకుంటుంది. కోల్కతా నుంచి గంగానది మట్టిని ట్రాన్స్పోర్ట్ ద్వారా తెప్పించి ఉపయోగిస్తున్నారు.
గతంలో మనము ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయకులు పెట్టేవాళ్ళము. కానీ ఇప్పుడు రాను రాను ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ మొత్తం బంద్ చేసేసి ఈ మట్టి వినాయకులకి పెట్టి ఈ ప్రకృతికి దానికి ఒక మంచి ఇది తేవాలని చెప్పి మనం అంతా మనము మన పక్క వాళ్ళకి అందరికీ చెప్పి కూడా మనం కూడా ఆ మట్టి విగ్రహాలను పెట్టి దానికి ప్రోత్సహించాలని.
అయితే స్థానికంగా సంవత్సరాల తరబడి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేస్తున్న తయారీదారుల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తోంది. మరోవైపు వారితో అడపాదడపా గొడవలు సైతం జరుగుతున్నాయని వాపోతున్నారు. అయితే గత రెండు సంవత్సరాలుగా ఏకంగా ప్రభుత్వ అధికారులే రంగంలోకి దిగి మట్టి విగ్రహాల తయారీని ప్రోత్సహించడం వల్ల తాము ఊహించిన దానికన్నా వ్యాపారం బాగా సాగుతోందంటున్నారు.
సో వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ చేస్తే ఆటోమేటిక్గా అందరూ చేంజ్ అవుతారు. ఇప్పుడు మేము కూడా గణేష్ కమిటీ నుంచి మన మోక్షేశ్వర ఆధ్వర్యంలో మొత్తం వర్క్ చేస్తున్నాము. ప్రతి మండపానికి వెళ్ళి మనం కూడా సపరేట్గా చెప్పి ఇలా పిఓపి వద్దు మనకి, మనం మట్టి విగ్రహాలు తయారు చేసుకుని మట్టి విగ్రహాలు పెట్టుకుందామని చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి మనం కూడా చెప్తున్నాము.
గతంలో ఈ ప్రాంత వాసులు మట్టి ప్రతిమలు కావాలనుకుంటే హైదరాబాద్ వంటి మహానగరాలకు వెళ్లాల్సి వచ్చేది. కానీ ఆ అవసరం లేకుండా కర్నూలులోనే మట్టి విగ్రహాలు లభిస్తుండటంతో వారి ఆనందాలకు అవతుల్లేవు. కాలుష్య నివారణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి ప్రతిమలనే వాడాలని పిలుపునిస్తున్నారు. అయితే మట్టి విగ్రహాల వాడకంపై యువతలో ఎక్కువ అవగాహన రావాలని, మరోవైపు ప్రతి మండపం నిర్వాహకులతో సమావేశం నిర్వహించి వారిలో అవగాహన కల్పిస్తున్నామంటున్నారు యువకులు.
ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు బాగుంటాయని చెప్పి అవే పెడుతున్నారు. కానీ దానికి ధీటుగా మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నారు. జనాలు గుర్తించడంలే. ఎందుకంటే తీసుకుపోవడం ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అనుకుంటున్నారు, కానీ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఏం కాదు, బాగానే ఉంటాయి. మట్టి విగ్రహాలు పెడితే చాలా బాగుంటుంది.
తప్పకుండా మన మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి ఆర్గానిక్ గా ఏ పొల్యూషన్ అందు లేకుండా మట్టి వినాయకుడిని ప్రమోట్ చేస్తున్నాము. కాబట్టి మన పార్లమెంట్ లో ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి పూజ చేసుకొని అదే ఆ వినాయకుడిని నిమజ్జనం చేస్తే దానంత మంచి పని ఇంకెక్కడా ఉండదు.
మొత్తానికి కర్నూలు మట్టి విగ్రహాల తయారీని పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు జిల్లా ప్రజలు. తయారీదారులు పడుతున్న ఇబ్బందుల్ని పరిష్కరిస్తూనే వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందంటున్నారు. ఒకప్పుడు మహానగరాలకే పరిమితమైన మట్టి గణపతులు ఇప్పుడు సీమ ముఖద్వారంలో కూడా దర్శనమిస్తున్నాయి.
పర్యావరణాన్ని కాపాడేలా, జల కాలుష్యాన్ని నివారించేలా ఎకో ఫ్రెండ్లీ గణేష్ కు అధిక ప్రాధాన్యత ఇవ్వాలంటూ ఇప్పటి వరకు అనేక స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రభుత్వాలు చేస్తున్న అవగాహన కార్యక్రమాలు కొద్ది కొద్దిగా ఫలితాలనిస్తున్నాయి. అందుకే ఇప్పటి వరకు కేవలం మహానగరాల్లో మాత్రమే కనువిందు చేసే మట్టి గణపతులు ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లోనూ సందడి చేస్తున్నాయి. గత నాలుగైదు సంవత్సరాల నుండి కొద్ది కొద్దిగా మట్టి గణనాథులపై మక్కువ చూపుతున్నారు మండప నిర్వాహకులు. అయితే ఇది మరింత ముందుకు వెళ్లి పూర్తిగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని పక్కన పెట్టి కేవలం గణేష్ చతుర్థికి మట్టి విగ్రహాలను వాడే విధంగా రావాలని మనము ఆశిద్దాం. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.
ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.